నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. రోజా గారు నగిరిలో ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న రోజా గారు ఇంకా సినీ పరిశ్రమలో చేశారు. రోజా గారు నగిరిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు తమ నియోజకవర్గంలో ఏం చేస్తారో ఏమనేది ప్రజలకు అందరికీ తెలుసు. అలాంటి రోజా గారు మళ్ళీ నగిరిలో తన యొక్క రాజకీయం కోసం, ఉనికిని కాపాడడం కోసం రంగంలోకి దిగారండి. ఏమరంటే ఈ మలుపు తిరుగుతున్నాయి నగిరి రాజకీయాల్లో. ఎందుకంటే భానుప్రకాష్ గారు, గాలి భానుప్రకాష్ గారి చేతిలో ఓడిపోయిన రోజా గారు ఇప్పుడు మళ్ళీ నగిరిలో అడుగుపెట్టి తన రాజకీయాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఏమరంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన visakhapatnam, అనకాపల్లి జిల్లాల పర్యటన విజయవంతం కావడంతో మరో అడుగు ముందుకేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ ప్రభుత్వంపై ఒత్తిడిని తీవ్రతం చేస్తుంది. అట్లాగే మన రోజా గారు మాట్లాడుతున్నారు. ఆయన ఏమిటంటే ఈ కల్తీ మద్యంపై కూడా మన తంబలంపల్లిలో జరిగే బయటపడిన కల్తీ మద్యం ప్లాంట్ వ్యవహారంలో కూడా వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తున్నారు. ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం మద్యం విధానాల వెనుక ఉన్న వైఫల్యాలు, అవినీతి పట్ల ఉద్యమిస్తున్నామని రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలోని అన్ని ఎక్సైజ్ శాఖ కార్యాలయాల ముందు భారీ నిరసన నిర్వహిస్తున్నారు. అట్లాగే మన రోజా గారు కూడా ఇందులో భాగంగా మన చిత్తూరు జిల్లా నగిరిలో మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్కా రోజా భారీ ర్యాలీ భారీ ర్యాలీ చేపట్టారు. ఏమరంటే ఆయన ఏం మాట్లాడుతున్నారంటే నారావారి సారా పాలన నశించాలంటూ నినాదాలు చేస్తున్నారు. రోజా గారు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళండి. ఏమన్నా మద్యపాన నిషేధం, పూర్తి మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పావు, ఎందుకు మద్యపానం నిషేధం చేయలేదని ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి అడగండి. మద్యపాన నిషేధం చేస్తామన్నారు, మద్యపానం నిషేధం చేస్తానని ఎలక్షన్ లేకొచ్చారు. మద్యపాన నిషేధం చేశారా? చేయలేదు.
ఇంటర్నేషనల్ బ్రాండ్నన్నీ బ్యాన్ చేశారు, సొంత బ్రాండ్లను అమ్ముకున్నారు. మూడు వేల ఐదు వందల కోట్లు లిక్కర్ స్కామ్లో చిక్కుకున్నారు. నెలకు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి చేరినాయని సిట్టు విచారణలో బయటపడింది. దీని గురించి ఏం మాట్లాడుతున్నావు రోజా గారు? ఏ బుద్ధన్నా మాట్లాడినావా? మళ్ళీ నీ పరిస్థితి చూసుకుంటే ఎమ్మెల్యే కాకముందు, మంత్రి కాకముందు నీ ఆస్తులు ఎంత, మినిస్టర్ అయిన తర్వాత నీ ఆస్తులు ఎంత, దేవస్థానాలకు పోయి ఎన్ని ఎంతమందిని తీసుకొని పోయి దర్శనం టికెట్ల పేరుతో వసూలు చేసుకున్నావు, ఆడదాంరా ఆంధ్ర అని పేరు చెప్పి వందల కోట్లు ఎలా తిన్నారు, అవి వాటి గురించి ఏ పొద్దున్న మాట్లాడినారా రోజా గారు? కల్తీ మద్యం జరిగిందంటున్నారు. వైసీపీ ప్రభుత్వంలో స్టార్ట్ అయింది కల్తీ మద్యం. దీంట్లో అందరి ప్రమేయం ఉంది. జోగి రమేష్ గారు గారి నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు అందరిది ఉంది. అందరి ప్రమేయంతోనే అక్కడ టీడీపీ పేరు చెప్పుకొని జయచంద్రారెడ్డి వైసీపీ పాలనలోనే ఈ మద్యం ప్లాంటు స్టార్ట్ చేసినారని జనార్దన్ రావు గారు చెప్తున్నారు. మీరేమో నారావారి సారా పాలన నశించాలంటూ నినాదాలు చేస్తున్నారు. ముందు మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అన్నా మద్యపాన నిషేధం చెప్పినాము, ఎందుకు వేయలేదని ప్రజలు అడుగుతున్నారన్నా, మనం చేసిన తప్పుకి ఈ పొద్దు పదకొండు సీట్లు వచ్చినాయి, ముందు నీలో మార్పు రా అన్నా, తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడదామని చెప్పు రోజా గారు. మీరు సంవత్సరానికి ఒక రోజు వెళ్ళి, ఆరు నెలలకు ఒక రోజు వెళ్ళి నగరిలో ప్రోగ్రాములు చేసుకుంటూ హైదరాబాద్లో కూర్చుంటారు. మీరు ఆంధ్రప్రదేశ్లో ఉండండి, ఆంధ్రప్రదేశ్ యొక్క డెవలప్మెంట్ అన్నీ తెలుస్తాయి. ఇంకా ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నారావారి పాలన, నారావారి సారా పాలన నశించాలంటూ నినాదాలు చేశారు. అంతకుముందు రోజా నివాసం నుంచి నగిరి ఎక్సైజ్ కార్యాలయం వరకు పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. నియోజకవర్గానికి చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఇందులో పాల్గొన్నారని చెప్తున్నారు రోజా గారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, మద్యాన్ని దూరం చేసి ప్రజల ఆరోగ్యాన్ని వైఎస్ జగన్ ఐదు సంవత్సరాల పాటు కాపాడని గుర్తు చేశారు. ఏమమ్మా, మద్యపాన నిషేధం చేశారా ఆంధ్రప్రదేశ్లో? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన నలభై మూడు వేల పైగా బెల్ట్ షాపులు జగన్ ప్రభుత్వం వచ్చాక తొలగించారని, మద్యం దుకాణాలు మూసివేశారని చెప్పారు. ఏ మధ్యతో మళ్ళా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వచ్చినప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం షాపులు లేవా? ఇంటర్నేషనల్ బ్రాండ్లన్నీ సి వేసి మీ లోకల్ బ్రాండ్లతో ముప్పై వేల మంది చంపడానికి చంపారు కదా, దాని గురించి మాట్లాడు రోజా గారు.
బెల్ట్ షాపులు వచ్చినాక మూసేసినాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బెల్ట్ షాపులు పెట్టినారన్నారు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు లేవా? ఊరు ఊరా బెల్ట్ షాపులు ఉన్నాయి. కానీ మీరు లోకల్ బ్రాండ్ చేసి మీరు తయారు చేసిన స్పిరిట్ మందులు తాగి ఎంతోమంది లివర్స్ అనిపి చనిపోయారు రోజా గారు. అది పరిస్థితిని మూసుకో, ఆ పరిస్థితిని గమనించుకోండి. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మద్యం అంతా క్లియర్ చేసేశారు, మీ మద్యపానం అంతా ప్రజలకు మేలు చేసినామంటున్నారు. మీ మద్యం తాగే ఎంతోమంది చనిపోయారు. మూడు వేల ఐదు వందల కోట్లు లిక్కర్ స్కామ్ జరిగిన విషయం కూడా మర్చిపోయారా రోజా గారు? చెప్పండి. ఇంకా రోజా గారు ఏం మాట్లాడుతున్నారంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం అడ్డదడ్డంగా ప్రజలను దోసుకుంటున్నారని, కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని రోజా మండిపడారు. ములకల చెరువులో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఇంకా రోజా గారు ఏం మాట్లాడుతున్నారంటే, కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, ములకల చెరువులో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి చెందిన కల్తీ మద్యం తయారీని దీని నిదర్శనమని, ఏపీలో ఎన్డీఏ అంటే నారా నకిలీ డిస్టిలరీ అమ్మడం అన్నట్లుగా తయారైందని, ఎన్డీఏ అంటే దౌర్భాగ్యపు అడ్మినిస్ట్రేషన్ అని విమర్శించారు. రోజా గారు, కల్తీ మద్యం గురించి మాట్లాడేదేం లేదు. మీరు జగ రా మన రాజశేఖర రెడ్డి గారిని బట్టలు ఇప్పి నిలబెడతా అన్నారు. వైఎస్ కాంగ్రెస్ పాలనలో మీరు కల్తీ మద్యం విషయంలో తిరుపతిలో రచ్చ చేశారు తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు. అప్పుడు తెలియలేదా? ఇప్పుడు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, చేశారా? నకిలీ మద్యాన్ని తయారు చేసి ఐదు సంవత్సరాలు మీరు అమ్మారు. అప్పుడు ఏమన్నా మాట్లాడినావా? అప్పుడేం నోరు ఎక్కడ పోయింది నీకు? సంపూర్ణ మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదన్నా అని ఎందుకు ఏ పొద్దున్న అడిగావా? ఎందుకన్నా నెల నెల యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు ఈ మద్యం లిక్కర్ స్కామ్లో డబ్బులు ఎందుకు తీసుకున్నావన్నా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు వీళ్ళందరూ జైలుకి ఎందుకు పోయినారన్నా? మనం చేసింది తప్ప ఒప్ప అని అనుకున్నారా? ఆడదామా ఆంధ్ర అని పెట్టుకొని వేల వందల కోట్లు తినేశారు. దేవుని పేరు చెప్పుకొని దర్శనాల్లో కూడా టికెట్లు అమ్ముకున్నారు రోజా గారు. అంతే తప్ప ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు తన సొంత పార్టీ వాళ్ళైనా సస్పెండ్ చేసి కేసులు పెట్టించారు. తన పాలనలోనే నకిలీ మద్యం తయారవుతున్న యూనిట్ను పోలీసులతో రైడ్ చేపించి బయట పెట్టించారు. ఏ పొద్దైనా మీ వైసీపీ పాలనలో తప్పు చేసిన వాళ్ళు తమ పార్టీ వాళ్ళని ఏ పొద్దున్నే జైలుకేశారా? ఏ పొద్దున్న కేసులు పెట్టారా రోజా గారు? అందుకనే మిమ్మల్ని ప్రజలు అసహించుకుంటున్నారు. ఇంకన్నా మారండి, తప్పు తప్పునని చెప్పండి, అంతే తప్ప. ఇప్పుడు చూడండి, జోగి రమేష్ గారు జనార్దన్ రావుతోనే పెట్టుబడి పెట్టి ఈ కల్తీ మద్యాన్ని తయారు చేపించారంట.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కల్తీ మద్యాన్ని అమ్ముతూ ప్రజల ప్రాణాలు తీస్తున్నారని ఆరోపించారు. కల్తీ మద్యంతో మహిళలు పసుపు కుంకాలు తుడిచేస్తున్నారని, మంగళసూత్రాలను మట్టిలో తొక్కేస్తున్నారని విమర్శించారు. ప్రజల దృష్టిని మళ్ళీ మార్చడానికి చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడని ధ్వజమెత్తారు. నకిలీ మద్యం అమ్మకాలను నియంత్రించాలని, కల్తీ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ చేయాలని రోజా డిమాండ్ చేశారు. అవును రోజా గారు, కరెక్ట్గా చేయాలా? ఎందుకంటే మీరు చేసిన ఈ నకిలీ మద్యం ఎప్పుడు స్టార్ట్ అయింది? మీ ప్రభుత్వ హయాంలోనే నకిలీ మద్యం ఆఫ్రికాలో పోయి ట్రైనింగ్ అయ్యి ఇచ్చి ఇక్కడ మీ ప్రభుత్వ ఆధీనంలోనే నకిలీ మద్యాలు తయారు స్టార్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక తన టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన జయచంద్రారెడ్డిని, సురేష్ నాయుడిని పార్టీని సస్పెండ్ చేసి కేసులు బుక్ చేశారు. కానీ వైసీపీ హయాంలో ఒక్కరి మీద కేసు పెట్టారా? అందరినీ మంచోళ్ళు, అక్రమం అక్రమం అంటారే తప్ప మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగితే ఏ బుద్ధన్న పట్టించుకున్నారా? సంపూర్ణ మద్యపానం అన్నారు, ఏ బుద్ధన్న దాన్ని అమలు చేశారా? విపరీతమైన మద్యం రేట్లు పెంచేసి పేదవాళ్ళు మందు అందక నకిలీ మద్యం తయారు చేసుకునే స్థితికి మీరు తీసుకొచ్చారు. కాబట్టి రోజా గారు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోండి. ఏమన్నా సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నావు, నువ్వు చేయక ఈ కల్తీ మద్యం ఈ పొద్దు విచ్చరించిపోయింది. మన ప్రభుత్వంలో జరిగిన కొనసాగింపు కూటమి ప్రభుత్వంలో కూడా కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వము తన పార్టీ నాయకులైనా సరే వాళ్ళను సస్పెండ్ చేసి కేసు పెట్టారు. మనం ఏ పొద్దు చేయలేదు కదన్నా, వాళ్ళకు మనకు ఇదేనన్నా తేడా అని రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు పోయి అడగండి. అప్పుడు మీకు మంచికు చెడుకు తేడా తెలుస్తుంది. నారావారి కల్తీ సారా ఈ సారా అని నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే నీ స్థాయి కాదు. నీ బతుకంతా చంద్రబాబు నాయుడు గారి గోటికి సరిపోవు. అది మా ఆలోచించుకో రోజా గారు. జబర్దస్తుల్లో పదవి ఉంటే జ అక్కడుండి పదవి పోతే వచ్చి సినిమాలలో సీరియళ్ళలో జబర్దస్తుల్లో ఆడుకుంటూ చేసుకుంటూ జబర్దస్త్ టీంతో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఆడదాంరా ఆంధ్ర అని క్రికెట్ పెట్టి ఎన్ని వేల వందల కోట్లు తినేశారు. అది గుర్తు మర్చిపోయారా? దేవుని దర్శనాల పేరుతో వేల కోట్లు సంపాదించుకున్నారు, అది మర్చిపోయారా రోజా గారు? చంద్రబాబు నాయుడు గారిని అనేంత స్థాయి నీది కాదు. అది ఆలోచించుకొని మాట్లాడండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.